హాయ్ ఫ్రెండ్స్, మీకు సర్ప్రైజ్. సర్ప్రైజ్ ఏంటనుకుంటున్నారా? సర్ప్రైజ్ ఎప్పుడు చూడాలండి, చెప్పకూడదు. ఇదేనండి సర్ప్రైజ్. రంగంపేట మండలం దుడ్డిగుంట అనే గ్రామం అండి. అదేనండి కవల పిల్లల బావి. ఈ కవల పిల్లల బావిలో నీళ్లు తాగితే అందరికీ కవల పిల్లలు పుడుతున్నారని చెప్తున్నారు కదండి. అక్కడికి వచ్చామండి మేమైతే. ఇక్కడ దగ్గరలో ఫంక్షన్కి వచ్చామండి. అందరూ కవల పిల్లల బావి అని చెప్తున్నారని సర్లే ఇక్కడ వరకు వచ్చాం కదా చూద్దామని వెళ్ళామండి మేము. ఇక్కడైతే రోడ్డు పోస్తున్నారండి, కొంత లెక్క రోడ్డు పోసారు. మేము వచ్చిన వెహికల్ అయితే అక్కడ వదిలేసి నడిచి వచ్చామండి ఇక్కడ వరకు. ఇదేనండి ఆ మట్టి రోడ్డు అండి, ఆ బావికి వెళ్ళే దారి. చాలామంది ఇలా నడిచి టిన్నులు తీసుకెళ్తున్నారండి ఆ నీళ్ళ కోసం. ఇదేనండి ఆ దారి. చాలామంది బళ్ళ మీద కార్ల మీద కూడా వచ్చారండి ఆ నీళ్ళ కోసం. ఇదిగోండి నీళ్ళకి వచ్చిన కారు అండి అది. ఇదేనండి ఆ బావి, కవల పిల్లల బావి. ఇందులో నీళ్ళు తాగితే అందరికీ కవల పిల్లలు పుడుతున్నారని చెప్తున్నారు కదండి. మేమైతే చాలాసార్లు విన్నామండి, కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే మాకు చాలా ఆనందంగా అనిపించిందండి. ఇలా చాలామంది అండి వచ్చి నీళ్ళు తీసుకుని వెళ్తున్నారండి ఇక్కడికి. మేము ఉండగానే చాలామంది వచ్చారండి. నీళ్ళు కూడా చూడండి ఎంత పైకి ఉన్నాయండి, చాలా పైకి ఉన్నాయండి నీళ్ళు. తోడుకోవడానికి బకెట్లు కూడా ఉన్నాయండి ఇక్కడ. మేమైతే చాలా లెక్క నడిచి వచ్చాం కదండి, చాలా మంచినీళ్ళు మాకు. మేమైతే ఇక్కడ మంచినీళ్ళు తాగామండి ఆ బావి దగ్గర. ఈ వీడియో కనుక మీకు ఎవరికైనా హెల్ప్ అయ్యేలాగుంటే ఫాలో అవ్వండి. టిన్నులు కూడా అమ్ముతున్నారండి ఇక్కడ. ఇదిగోండి చూడండి, వీళ్ళు వచ్చారండి. వీళ్ళు వచ్చి ఏమీ లేకుండా వచ్చారండి. ఇక్కడ టిన్ను కొనుక్కున్నారండి. కొనుక్కొని ఇక్కడ నీళ్ళు తీసుకుంటున్నారు. మేమున్న కొద్దిసేపులో చాలామంది వచ్చారండి నీళ్ళ కోసం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి.